హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియో ఫుల్ వీడియో పెడతా ఉన్నాను.
ఇప్పుడు ఇప్పుడే
మా గార్డెన్ అయితే కుదురుకుంటుంది. కుదురుకుంటే టైంలో చూడండి ఎంత బాగా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి, చెట్టు నిండుకు వచ్చినాయి. కోసేదానికైతే అస్సలు ఇష్టం లేదు నాకు, అలానే ఉంచేసినాను అనమాట.
అలానే ఫస్ట్
ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఫుల్ వీడియో చూసినట్లయితే చాలా ధన్యవాదాలు. Thank you అండి.
చాలా సింపుల్
చిట్కా అనమాట, అంత సింపుల్ చిట్కానే రోజా చెట్టు అయితే మంచిగా అయితే ఫ్లవర్స్ వస్తుందండి, చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా ఉండే చెట్లు కూడా ఫ్లవర్స్ వస్తా ఉన్నాయి. వచ్చిన తర్వాత అయితే తీసి వీడియో పెడతాను. ఇంకా ఇదైతే వినాయక పండుగ రోజు అయితే ఫ్లవర్స్ అయితే కట్టుకునేస్తాను. మీ తక్కువ పువ్వుల రేట్ ఎక్కువ.
ఇంకా మా ఊరు సైడ్ అయితే
అప్పుడు ఈ పువ్వులను అయితే బంతి పూలు అంటారు, అదే విధంగా చెండు మల్లె అని పిలుస్తారు. బంతి పూలు అంటే అంతగా ఎవరు పిలవరు, టౌన్ సైడ్ అయితే బంతి పూలు అంటే అర్థమవుతుంది. ఇంకా మా ఊర్లో అయితే చెండు మల్లె అంటాము. ఇంకా ఈ పువ్వులు చూసినట్లయితే మా గార్డెన్లో వచ్చింది. కుసుము లేని పువ్వు అయితే దేవుడికి పనికిరాదు అనేసి అంటా ఉన్నారు. చూడండి దీని కుసుములు ఎంత బాగా ఎలాడుతా ఉన్నాయో.
ఇంకా అదేవిధంగా
మా గార్డెన్లో వచ్చేసి ఇప్పుడు మూడు రకాలైతే మందారం పూలు ఉన్నాయి. నాలుగు ఉన్నింది, ఒకటైతే ఇంకా వదలలేదు. అదైతే చెట్టు నరికేసినాం కింద ఉండేది, అదైతే సరిగా రావడం లేదు. ఇంకా మా చెట్లో విత్తనాలు అయితే నరికినప్పుడు గడ్డలు అవన్నీ చాలా మందికి అయితే ఇచ్చినాను. ఇప్పుడైతే నాకే లేకుండా పోయింది.
పింక్ కలర్
ముద్ద మందారం అనమాట. ముద్ద మందారం అయితే నా దగ్గర లేకుండా పోయింది. ఉంది చెట్టు అయితే బతికే ఉంది, కాకపోతే అది చాలా బద్ధకంగా ఉంది. ఇంకా దానికి ఏమైనా తక్కువైందో ఏమో తెలియదు, పెద్దగా మానైంది అనేసి నరికిచ్చేసిన అదైతే తక్కువ పూలు వస్తుంది ఇప్పుడు. అసలు ఇప్పుడైతే అసలే రావడం లేదు. ఇంకా దాన్ని అయితే సంపాదించాలి. అది కానీ సంపాదిస్తే నా దగ్గర నాలుగు ఉంటాయి. ఇంకా కొన్ని అయితే నాటినాను, అవి కానీ వస్తే ఇంకా చాలా అయితే ఉంటాయి. చూద్దాం ఏదేది వస్తుందో ఏది పోతుందో తెలియదు.
ఇంకా ఈరోజు మ్యాటర్లోకి
వచ్చినట్లయితే ఈరోజు వీడియో అయితే ఇది కాదండి, మునక్కాయల వీడియో అయితే పెడదాం అనుకుంటా. అంటే మునుగు చెట్లు ఇరగ కాసినాయి అనమాట. ప్రతిసారి అయితే అలానే కాస్తాయి మునక్కాయలు.
ఇంకా ఇన్ని కాయలు
కాసినప్పుడు నేనైతే ఒక కొన్ని కాయలు కోసుకుందాం అనేసి చెట్టు దగ్గరకు పోయి పైన హైట్ ఎక్కినాము, అంటే గెనం మీద లాగా ఉంది, అక్కడైతే ఎక్కేసినాను. ఎక్కిన తర్వాత కొన్ని కాయలు కోసుకుందాంలే అన్నట్టు మా ఆయన సహకారంతో నేను ఇలా బయలుదేరడం జరిగింది. అదేమైందంటే నేను అనుకునేది ఒకటి, అది అయ్యింది ఒకటి.
మునుగు చెట్టు
చాలా పెలుసండి, అంటే అందరికీ తెలిసిన విషయమే, మునుగు చెట్టు ఎక్కించకు మళ్ళీ నరికేస్తావు అట్లా అనేసి సామెత కూడా ఉంది. ఇంకా అలానే మునుగు చెట్టులో నుంచి మునక్కాయలు కోస్తా కోస్తా ఒక కొమ్మ అయితే ఇరిగిపోయిందనమాట. ఇంకా ఆ కొమ్మను ఏం చేయాలో తెలియకుండా ఇంకైతే వీడియో తీసినాను. అంటే తీసేదానికి నేనే మా ఆయనే ఉన్నాము కాబట్టి తక్కువ అయితే వీడియో తీసినాను. ఏం చేసినాను ఏమనేసి చూపిద్దాం ఒకసారి అనేసి మీకైతే వీడియో పెట్టడం జరిగింది.
చాలా ఎక్కువ
కాయలు అయితే వచ్చేసినాయి, అందుకనేసి ఇంకా దాంతో ఏం చేయాలంటే కొత్త కొత్తగా అయితే కనుక్కున్నాను. ఇంకా అర్జెంట్ అనమాట, అర్జెంట్ అనేసి నేనైతే ఫుల్ వీడియో అయితే తీయలేకపోయినాను. చూడండి కొమ్మ అయితే ఒరిగిపోయింది, ఎంత పెద్ద కొమ్మ అయితే పడిపోయింది. మీకు చూసేది చాలా చిన్నగా అనిపిస్తుంది, కానీ దీంట్లో చాలా కాయలు అయితే ఉన్నాయి. లాస్ట్లో చూపిస్తాను చూడండి.
ఇంకా దీంట్లోని కాయలు
కాయలు ఆకులు అన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఆకులు కూడా తెచ్చి బయట పెట్టినాను, అంటే కరివేపాకు ఇది వేసి పొడి చేసుకుంటే బాగుంటుంది అనేసి. మళ్ళీ ఇంకా దాంట్లో చీడ తీయకుండా అలానే పెట్టేసినాను. మార్నింగ్ లేచి చూస్తే ఆకులన్నీ వాడిపోయినది అనేది తీసి పడేసినాను. పొడికి అయితే నేను రెడీ చేసుకోలేదు. ఇంకా పొడి చేసేదానికి రేపైనా రెడీ చేయాలి, సండే కదా.
ఇంకా దగ్గరలో అయితే
సండే టైంలో ఇంకా ఆకులన్నీ కోసి నీడ పట్టిన ఆరబెట్టాలన్నమాట. ఇప్పుడు బాగా ఎండ కాస్తా ఉంది మాకు, వానాకాలం అయినా కానీ ఎండ బాగా కాస్తా ఉంది కాబట్టి తొందరగానే ఎండిపోతుంది ఆకు, అంటే నీడలోనే ఆరబెట్టాలి కదా అందుకనేసి.
ఇంకా ఇలా అయితే కాయలన్నీ కోసేసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే మళ్ళీ తెంపుతున్నాడు. ఇంకా సరిపోతుందిలేరా అంటే ముదిరిపోతాయి ఆగు అనేసి ఇంకా కొన్ని కాయలు అయితే తెంపుతా అన్నాడు.
ఇంకా ఇలా చేయడం అయితే నేను
ఫస్ట్ టైము ఎలా వస్తుందో ఏమో చూసి మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వీడియో తీసి పెడదాంలే అన్నట్టు నేనైతే చాలా వీడియో అయితే తీయలేదు, తక్కువే తీసినాను. అంటే చేయడం కానీ అలా ఏమి తీయలేదు, కొంచెం షార్ట్ కట్లో అయితే తీసినాను. మీకు కానీ నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉంది ఏమనేసి.
ఇంకోటి ఏమంటే నాకు
నాకు కొత్త కావచ్చు, మీకు పాత కావచ్చు, అంటే మీకు ఆల్రెడీ వచ్చి ఉండొచ్చేమో నేను చేసే అంటే నేను చేసిన రెసిపీ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుందేమో. అది మా గార్డెన్లో మా మునగ చెట్లో మేము కాయలు కోసి ఇలా వేస్ట్ చేయకుండా ఇలా చేయడం అనేది నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
ఇంకా కొబ్బరి
కొబ్బరి వేసుకుంటే సూపర్ ఉంటుంది, ఇంకా కూడా బాగుంటుంది. కొబ్బరి లేకపోతే శనగ్గింజల పొడి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా అదైతే నేను వేసుకోలేదు. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ అంటే చేస్తానని చెప్పినాను కదా, మళ్ళీ అయితే రోజు ఒక్కోటైతే ప్రయత్నిద్దాం అనుకుంటా అన్న, కొంచెం కొంచెం అట్లా.
ఇంకా అక్కడికే టైం
ఓవర్ అయిపోయింది. ఇంకా మా ప్రయత్నాలన్నీ ఇంకా ఎక్కడిదక్కడ ఆపేసి అయితే మేము చేసి తినేసి బయలుదేరేసినాము.
ఇంకా
కొమ్మనంటే చూడండి ఇలా పడేసి ఇంకా దీంట్లో కాయలన్నీ ఒక్కటి కూడా వదులుకున్న పిందెలతో సహా కోసేసుకుంటున్నాం. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, చాలానే ఉన్నాయి. దీని నిండుకు కాయలు ఉన్నాయి. ఎంత పెద్ద కొమ్మ అయితే విరిచి పడేసినాము. చాలా బాధేసింది నాకు. అంటే మునగ కొమ్మలు ఆల్రెడీ పెలుసు అని తెలుసు, నేనే దీన్ని దీనికోసమే ఉంచమన్నాను. ఈ చిన్న కొమ్మ కోసం ఉంచమంటే ఇంకా పెద్ద కొమ్మ అయితే ఇరిగిపోయింది. సరేలే ఇరిగినంత ఇంకా బాగా వస్తుంది, హైట్ వెళ్ళిపోయింది అనమాట చెట్టు. అందుకనేసి ఇంకా పైన కొమ్మలు అయితే ఇంచాలనుకున్నా, కానీ ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఇంకా ఈ కాయలన్నీ అయిపోయిన తర్వాత అనుకున్నా. కాయలు అయిపోతేనే మళ్ళీ పూలు పిందెలు స్టార్ట్ అయిపోతాయి ఈ చెట్టు అయితే. చూడండి ఇన్ని కాయలు అయితే దొరికింది. మా ఆయన అయితే లెక్క పెడతా అన్నాడు, లెక్క పెట్టి తీసుకుంటా అన్నాడు అనమాట. ఎన్ని కాయలు వచ్చిందో చూద్దాం అన్నట్టు లెక్క పెడతా అన్నాడు. మొత్తానికైతే వేస్ట్ చేయకుండా అయితే నేను దీంట్లో అయితే మంచి రెసిపీ చేసినాను. ఎలా వేస్ట్ చేయలేదు అక్క అనేసి అడుగుతారేమో, కానీ ఈజీగానే ఉంది చేసేదానికి. కాకపోతే చేసేది నేను ఇంకా కొంచెం తొందర తొందరగా చేయడం వల్ల అదే వీడియో తీయలేకపోయినాను. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా తీసి పెడతాను. రైస్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దాంట్లో ఇంకొన్ని యాడ్ చేస్తాను నెక్స్ట్ టైము. అంటే ఇప్పుడైతే నేను సింపుల్గా చేసినాను, నెక్స్ట్ టైం అయితే ఇంకొన్ని యాడ్ చేస్తాను అనమాట. ఇంకా ఈ మునక్కాయలన్నింటినీ చూడండి ఇలా పొడుగు పొడుగుగా అయితే కట్ చేసి నీళ్ళ నీళ్ళు వేసేసి ఇలా ఉడకబెట్టేసినామన్నమాట. నీళ్ళు ఇంకా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఆ నీళ్ళల్లో రసం పెట్టుకోవచ్చు, ఇంకా నీళ్ళు పడేయకుండా. కానీ మా పాప అయితే తెలియకుండా ఎక్కువ పోసేసింది. సరేలే ఉంది అన్నట్టు ఇంకా వదిలేసినాను. ఇంకా ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత అయితే దీంట్లో ఉండే గుజ్జు మొత్తం తీసేసుకోవాలి. స్పూన్ తీసుకొని లాగితే వచ్చేస్తుంది అన్నమాట. చాలా ఈజీగానే ఉంది లాగేదానికి. స్పూన్ అంటే స్పూన్లో తీసేయాలన్నమాట. తీసేసి చూడండి తొక్కలు ఇవన్నీ స్పూన్తో అయితే ఇలా తీసేసినాను. తీసేసిన తర్వాత దీంట్లో మామూలుగా కొన్ని అయితే మిగిలిచ్చినాను ఎవరికైనా ఇద్దామని. చూడండి ఇదైతే లాస్ట్.
మామూలుగా అయితే ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు అన్నీ వేసి తిరుగుమాత వేసేసి దాంట్లో టమోటాలు వేసేసి లాస్ట్లో అన్నీ వేగిన తర్వాత దీన్ని వేసేసి, అంటే దీన్ని వేయకముందే పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, చికెన్ మసాలా కొద్దిగా, తర్వాత అల్లం పేస్ట్ కొద్దిగా, తెల్లగడ్డ పేస్ట్ అన్నీ వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.